నమస్కారం అండి, మీ పేరు?
నా పేరు కిషోరమ్మ, నేను టీచర్ని.
ఏం చేస్తుంటారు? ఎలా ఉన్నాయండి నిత్యావసర వస్తువుల ధరలు?
నిత్యావసర వస్తువులు అంటే సరు సరుకులు అయితే రేట్లు ఉన్నాయి కానీ కూరలు మామూలు రేట్లే ఉన్నాయి. ఆయిల్, కందిపప్పు ఇవి ఎక్కువ ఉన్నాయి కానీ కూరలు ఏముంది, కూరలు మామూలుగానే రేట్లు ఉన్నాయి.
గవర్నమెంట్ టీచరా ప్రైవేట్ టీచరా సార్?
నేను ప్రైవేట్ టీచర్ అమ్మ.
మరి మీరు ఒక టీచర్గా ప్రస్తుతం విద్యా వ్యవస్థ ఎలా ఉందో చెప్పగలరా? అంటే గవర్నమెంట్ స్కూల్స్ కానీ అవి ఎలా ఉన్నాయని.
నాడు నేడు పథకం కింద గవర్నమెంట్ స్కూల్స్ అన్నీ కూడా చాలా బ్రహ్మాండంగా వాటిని తీర్చిదిద్దారు. అంతకుముందు లేనటువంటి సదుపాయాలు అంటే ఇప్పుడు బోర్డ్స్, అంతకుముందు మనకు బ్లాక్ బోర్డ్స్ ఉండేవి, ఇప్పుడు ఫ్లెక్స్లు వచ్చాయి, తర్వాత ప్రొజెక్టర్స్ వచ్చాయి, ల్యాబులు వచ్చాయి. అంతకుముందు బాత్రూమ్లు అంటే పిల్లలు బయటికి వెళ్ళేవాళ్ళు, ఇప్పుడు అలా కాకుండా బాగున్నాయి. ప్రైవేట్ స్కూల్స్ పోటీగా రంగులు వేసేయటం కానీ, టీచర్లు ఇంగ్లీష్ మీడియం పెట్టడం కానీ విద్యా వ్యవస్థ బాగుంది.
మరి విద్యా వ్యవస్థ బాగుందని మీరు అంటున్నారు ఒక టీచర్గా, అందులో ప్రైవేట్ టీచర్గా ఒక గవర్నమెంట్ స్కూల్ చాలా బాగుందని చెప్తున్నారు. మరి అసలు జగన్ వచ్చిన తర్వాత విద్యా వ్యవస్థ దెబ్బతిన్నదని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు కదండి.
ఇప్పుడు సరే, ఏ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఆయన ఉన్నప్పుడు డ్రాప్ అవుట్లు ఎంత ఉన్నాయి? ఇప్పుడు ఎవడు అబద్ధం చెప్పడు కదా, మనుషులు అబద్ధం చెప్పచ్చు, లెక్కలు అబద్ధం చెప్పవుగా. డ్రాప్ అవుట్లు అప్పుడు ఎన్ని ఉన్నాయి, ఇప్పుడు డ్రాప్ అవుట్లు ఎన్ని ఉన్నాయి? ఇప్పుడు ప్రైవేట్ స్కూల్స్ స్ట్రెంత్ తగ్గిపోయి గవర్నమెంట్ స్కూల్స్కి ఎలా పెరిగాయి? విద్యా వ్యవస్థ దిగజారిపోయింది, అసలు ఏమీ లేదనుకున్నప్పుడు ప్రైవేట్ స్కూల్స్లోంచి మీకు స్ట్రెంత్ ఎందుకు తగ్గింది, గవర్నమెంట్ స్కూల్స్లో ఎందుకు పెరిగింది, డ్రాప్ అవుట్స్ ఎందుకు తగ్గాయి? మిడ్ డే మీల్స్ పెట్టారు, అంతకుముందు మరి ఉన్నవే కదా. అంతకుముందు మిడ్ డే మీల్స్ ఉంది, ఇప్పుడు మిడ్ డే మీల్స్ ఉన్నాయి. మరి ఇప్పుడు ఎందుకు పెరిగారు పిల్లలు? కేవలం అమ్మఒడి పథకం గురించి కాదు కదా, ప్రైవేట్ స్కూల్లో ఉన్న అమ్మఒడి ఇస్తున్నాడు. కానీ ఇక్కడ ఫెసిలిటీస్ బాగున్నాయి, ఇంగ్లీష్ మీడియంకి షిఫ్ట్ అయ్యారు, వర్కౌట్ జరుగుతోంది, మానిటరింగ్ ఉంది, ప్రిన్సిపల్ సెక్రటరీ దగ్గర నుంచి డివైఈఓల వరకు అందరూ ఇన్స్పెక్షన్స్ జరుగుతున్నారు. మరి ప్రైవేట్ స్కూల్స్ ఎందుకని ఫీజులు తగ్గించే ఇప్పుడు? దానికి కారణం ఏంటి? గవర్నమెంట్ స్కూల్స్లో స్ట్రెంత్ పెరగటం.
మరి ప్రైవేట్ స్కూల్స్లో మీరేమో ఫీజులు తగ్గించారంటున్నారు, కానీ విపరీతంగా పెంచేశారు జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రైవేట్ స్కూల్స్లో ఫీజులు కూడా అంటున్నారు కదండి.
ఇక్కడ మనుషుల యొక్క తత్వాలను బట్టి హైప్ క్రియేట్ చేసుకోవటం. ఇప్పుడు ఇదే కూరగాయలు కేజీ ముప్పై రూపాయలు అనుకోండి, మనం అందమైన ప్యాకెట్లో పెట్టి ఒక సూపర్ మార్కెట్లో తీసుకెళ్తే దాన్ని డెబ్బై రూపాయలు అంటున్నారు, కానీ దాని వాల్యూ ముప్పై. మీకు ఆ డెబ్బై రూపాయలు అంటే నా పై నలభై రూపాయలు ఎక్కడికి? మీకు కేవలం మెయింటెనెన్స్ పడింది, ఆ షాప్ యొక్క మెయింటెనెన్స్, ఏసీకి, ప్యాకింగ్కి, స్టాఫ్కి. ప్రైవేట్ స్కూల్స్ కూడా అంతే జరుగుతుంది. ఇప్పుడు మామూలు స్కూల్స్లో నలభై వేలు ఫీజు ఉంటే మీరు కొన్ని స్కూల్స్ పేర్లు చెప్పలేం కానీ హై ఎండ్ ఉన్న వాటికి వెళ్ళేసరికి రెండు లక్షలు మూడు లక్షలు తీసుకుంటున్నారు. లగ్జరీ కావాలనుకునేవాడు అక్కడికి వెళ్తున్నాడు తప్ప రాయి ఒకటే, డబ్బానే మారుతుంది అంతే, ఒకటే.
ఏదైనా ఒకటే. మరి ఇంకా అవే కాకుండా అంటే యూనిఫామ్ కూడా చాలా బాగుంటుంది పిల్లలకి, ప్రతిదీ ఇస్తున్నారు గవర్నమెంట్ స్కూల్స్లో అంటున్నారు. మరి అవన్నీ చూసే ఉంటారు. అంటే యూనిఫామ్ లేకపోయినా పనిష్ చేస్తున్నారు పిల్లల్ని. అంటే గవర్నమెంట్ స్కూల్స్లో గతంలో ఇలా ఉండేవి కాదు యూనిఫామ్, కానీ ఎవరిష్టం వచ్చిన డ్రెస్ వాళ్ళు వేసుకొని వెళ్ళిపోయేవాళ్ళు. మరి జగన్ గారు వచ్చిన తర్వాత అందరికీ యూనిఫామ్స్ ఇవ్వడం, అంటే బ్యాగులు కానీ ఏమైనా చిరిగిపోతే మళ్ళీ రెండోసారి కూడా ఇస్తున్నారని అంటున్నారు. అది ఎలా అనిపిస్తుందండి?
అంతకుముందు స్కూల్స్కి యూనిఫామ్లు ఉన్నాయి, ఎయిడెడ్ స్కూల్ అవనివ్వండి, మామూలు గవర్నమెంట్ స్కూల్స్ అవనివ్వండి. కాకపోతే అంతకుముందు అందరికీ ఒక రకం ఉండేది కాదు. ఇప్పుడు ఏంటంటే మొత్తం గవర్నమెంట్ అండర్లో ఉన్నటువంటి ప్రతి స్కూల్కి కూడా గవర్నమెంటే యూనిఫామ్స్ని సప్లై చేయటం. ఒక యూనిఫామే కాకుండా వీళ్ళకి షూసు, బ్యాగ్సు, బుక్స్ ఇవన్నీ ఇస్తున్నారు. దాని మీద ఎవడు ఫోటో వేసుకున్నారంటే ఎవరు ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళు వేసుకున్నారు. కరెంటు బిల్లు వెనకలు కూడా గుద్దుకున్నారు కదా, మరి చేస్తున్నప్పుడు ఎవరు పబ్లిసిటీ వాళ్ళది.
మరి అంతేకాకుండా ఇంకా మిగతా అన్ని వస్ నిత్యావసర వస్తువులన్నీ ధరలు పెరిగిపోయినాయి. ఈ సంక్షేమ పథకాలు ఇవ్వడం వల్ల రాష్ట్రం అప్పుల పాలైపోతుంది అంటున్నారు కదండి.
ఇక్కడ ధరలు పెరగటానికి, పెట్రోలు పెరగటానికి, ఆయిల్ పెరగటానికి ఇది స్టేట్ గవర్నమెంట్ చేతిలో ఏది ఉండదు. ఆయిల్ స్టేట్మెంట్ స్టేట్ గవర్నమెంట్ చేతిలో ఉందా? కేవలం సబ్సిడీ ఇవ్వగలరు గ్యాస్కైనా. అంతకుముందు గ్యాస్ సబ్సిడీ ఇచ్చేవాళ్ళు, స్టేట్ గవర్నమెంట్ భరించేది. ఆయిల్, పెట్రోల్ ఉంది, స్టేట్ గవర్నమెంట్ కాదుగా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చేది. సెంట్రల్ గవర్నమెంట్ ఆయిల్ దిగుబడి చేసుకోవటం, అది క్రూడ్ ఆయిల్ అవనివ్వండి లేదా మన ఎడిబుల్ ఆయిల్ వంట నూనెలు అవనివ్వండి, కేంద్రం నుంచి వచ్చేటటువంటి సుంకం ఏదైతే ట్యాక్స్ ఉందో ఆ ట్యాక్స్కి మినహాయింపు అయితే స్టేట్ గవర్నమెంట్, అది ఏ గవర్నమెంట్ అయినా అవునండి, కేరళనా ఆంధ్రానా కర్ణాటకనా ఏ గవర్నమెంట్ అయినా వాళ్ళకు వచ్చేటటువంటి దాన్ని పరిధి తగ్గించుకోగలరు. కానీ స్టేట్ గవర్నమెంట్ చేతిలో ఉండదుగా. ఇక్కడ ఉండేది కేవలం మనకి మన స్టేట్లో పండేటటువంటి పంటలకి. ఒక రైస్ ఉంది, దానికి ఇవ్వచ్చు సబ్సిడీ.
మరి ఈ సంక్షేమ పథకాలన్నీ ఎలా అనిపిస్తుందండి? అంటే ఇవ్వడం బెటర్ అంటారా కాదంటారా?
అలవాటు పడ్డారుగా, ఇవ్వడానికి వాళ్ళు అలవాటు పడ్డారు, తీసుకోవడానికి వీళ్ళు అలవాటు పడ్డారు. ఇప్పుడు ఎవడొచ్చినా ఈ పథకాలు మేము ఇవ్వము అని చెప్పి ఎలక్షన్కి రమ్మనండి, సరే ఖజానా ఖాళీ, ఈయన యాభై మూడు వేల కోట్లు ఖర్చు పెడుతుంటే ఆయన ఇచ్చిన పథకాల ప్రకారం డెబ్బై మూడు వేల కోట్లు ఖర్చు అవుతాయి. మరి ఎక్కడి నుంచి తీసుకొస్తారు? ఇది ఇంకో శ్రీలంక అయిపోతుంది అన్నప్పుడు మీరు మాత్రం ఎలా ఇవ్వగలరు? అంటే ఇప్పుడు హామీలు ఇచ్చి రేపు ఇవ్వరా?
అంటే ఆయన ఆయన విజనున్న నాయకుడు, ఆయనకి సంపద సృష్టించిస్తాను నేను ప్రజలకి, జగన్కి సంపద సృష్టి సృష్టించడం చేతగాక అప్పులు తీసుకొస్తున్నాడు అంటున్నాడు కదండి.
అక్కడ అప్పులు ఉన్నాయి కదా, సంపద సృష్టించడానికి సంపదను ఎక్కడి నుంచి తీసుకొస్తారు? మైన్స్ అయిపోయినాయి, ఇంకోటి అయిపోయినాయి. ఇక్కడ ఏం చేస్తున్నారు? ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి భూముల్ని స్టేట్ గవర్నమెంట్ తీసుకొని వీటిని ఎక్కువ ధరకి వేరే వాడికి అమ్మటం, కోటి రూపాయలని పది కోట్లు చేసి దాన్ని అమ్మి దాన్ని సంపద సృష్టిస్తున్నారు. కానీ తొందర వేరే ఫ్యాక్టరీలు రావటం కానీ ఇంకోటి కానీ ఏం లేదుగా. ఆయన చేసింది కూడా అమరావతి భూముల్ని తీసుకున్నారు, దీన్ని ఎక్కువ రేటుకి అమ్ముతా అంటున్నారు. మొన్న తెలంగాణలో ఏమైంది, కోకాపేట భూములు అమ్మారు గవర్నమెంట్, వాళ్ళే ఎకరం వంద కోట్లు పెట్టారు. వాళ్ళకి లేకే కదా, ఇన్కమ్ లేకే కదా భూములు అమ్మి తీసుకొస్తున్నారు. ఈయన కూడా భూములు అమ్మే తీసుకురావాలి.
అదేంటండి అలా అంటారు? అమరావతి డెవలప్ చేసిందంటే ఆయనే అనేకమైన కంపెనీలు తీసుకొచ్చాం మేమని చెప్తున్నారు కదండి. ఆరు వేల కంపెనీలు తీసుకొచ్చాం రాష్ట్రం విడిపోయిన తర్వాత అంటున్నారు కదండి.
మరి ఆ కంపెనీలన్నీ ఎక్కడికి వెళ్ళిపోయినాయి?
లేవు అసలు ఎక్కడ?
ఏం ఉంటే వాళ్ళే చెప్పాలి కదా. ఆరు వేల కంపెనీలు ఆరు వేల మంది పారిపోరుగా.
జగన్ జగన్ వచ్చిన తర్వాత అందరినీ పంపించేశాడు అంటున్నారు కదండి.
అది పేపర్ మీద చూపించుకోమనండి. ఇప్పుడు సామాన్యుడికి కావాల్సింది ఏంటి? నిత్యావసర సరుకులు అందుబాటులో ఉన్నాయా లేదా, వాడి లైఫ్ లీడ్ అయిందా లేదా. వీడేం కోట్లు సంపాదించాడు, వాడికి ఆశ ఉండదు. సామాన్య ప్రజానీకానికి ఏం కావాలి? ఎవడొస్తే ఏంటి, ఎవడు పోతే ఏంటి, వాడికి కావాల్సిన దాంట్లో వాడికి ముప్పై వేలు సంపాదించుకుంటే ఆ ముప్పై వేలు ఇల్లు గడవగలదా లేదా, ఇంకో పదివేలు అప్పు చేయకుండా వాడికి గడిచిందా లేదా, ఇది కావాలి. నువ్వు సంపద కొన్ని వేల కోట్లు సృష్టించుకో, నీ పిల్లలకి పెట్టుకో, లేదా రాష్ట్రానికి పెట్టుకో. వాడి వీటికి ఇవన్నీ అనవసరం కదా.